My dear friends, my dear masters, ధ్యాన మహాచక్రంలో పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ యొక్క ఈ యొక్క మూమెంట్లో విశాఖపట్నంలో మనము నిన్నటి నుంచి పదకొండు రోజులు ఏకధాటిగా మనం ధ్యానము అనే ధర్మంలో మనము ఉండడం కోసము ఇక్కడి కోసం వచ్చాం.
కదులుతుంది కదులుతుంది కదలదు. డల్గానే ఉంచమన్నాడు.
My dear friends, we have come here to be in the dhyana dharma for these eleven days. Today,
ఆ,
let us talk about the dhyana dharma.
మనం చెప్తున్నా ఆయన వినిపిస్తుంది.
ఈరోజు మనం ధ్యాన ధర్మం గురించి చెప్పుకుందాం. ధర్మో రక్షతి రక్షితః అంటే ఎవరైతే ధర్మాన్ని రక్షిస్తారో వాళ్ళ చేత రక్షింపబడిన ధర్మం తిరిగి వాళ్ళని ధర్మం రక్షిస్తుంది. నాతో పాటు అందరూ చెప్పండి, ధర్మో రక్షతి రక్షితః. ప్రతిరోజు చక్కటి ధ్యానం తర్వాత ప్రాతకాలంలో మనము ఈ ధర్మం గురించి తెలుసుకుందాం. రకరకాల ధర్మాలు ఉన్నాయి, కోకల్లలుగా ధర్మాలు ఉన్నాయి, పుంఖాను పుంఖాలుగా ధర్మాలు ఉన్నాయి. ప్రతి ఒక్కళ్ళు ధర్మం యొక్క ఆ యొక్క విశ్వరూపంలో మనము కేరింతలు కొట్టాలి, స్నానం ఆడాలి, పుష్కర స్నానం చేయాలి. ధర్మం అనే నదీమ తల్లిలో పుష్కర స్నానం చేయాలి. What is dharma? భాషలో ధర్మము కన్నా గొప్ప పదము లేదు. గౌతమ బుద్ధుడు ధర్మచక్రాన్ని పరివర్తనము చేశాడు. ప్రతిరోజు ఈ ధ్యాన మహాచక్రంలో ధర్మం గురించి మనం తెలుసుకుందాము. Today let us talk about the ధ్యాన ధర్మ. ధ్యాన ధర్మము అంటే మన ధర్మము, మన కర్తవ్యము ఈ ధ్యానం చేయడం. It is our dharma to do meditation. It is our duty to do meditation. It is our kartavya to do meditation. మనిషికి కర్తవ్యాలుంటాయి, ధర్మాలుంటాయి.
ధర్మం లేకపోతే అధర్మంలో జీవిస్తాము కదా. అధర్మము అభాగ్యాన్ని, ధర్మము సౌభాగ్యాన్ని మనకి కలిగిస్తాయి. ఎక్కడ ధర్మం లేదో అక్కడ అభాగ్యం ఉంది, ఎక్కడ ధర్మం ఉందో అక్కడ సౌభాగ్యం ఉంది. Wherever there is dharma, there is abhagya. And wherever there is dharma, there is subhagya. నీకు భాగ్యం కావాలంటే you have to be in dharma. If you want welfare, if you want progress, if you want comfort, happiness, whatever you want, all that is put together in the word called as bhagya. So many good things are there in the word bhagya. నాకు భాగ్యం కావాలి, సౌభాగ్యం కావాలి, అభాగ్యం వద్దు, దౌర్భాగ్యం వద్దు. మరి భాగ్యం ఎక్కడి నుంచి వస్తుంది అయ్యా? ధర్మంలోంచి భాగ్యం వస్తుంది, అది తెలుసుకోండి. విత్తనంలోంచి చెట్టు వచ్చినట్టు ధర్మంలోంచి భాగ్యం వస్తుంది. Where there is no dharma, there is no bhagya. Where there is dharma, there is bhagya, my dear friends. And we want bhagya. మనకి భాగ్యము కావాలి, మనం భాగ్యవంతులు కావాలి. ఆకాశం నుంచి ఊడిపడుతుందా భాగ్యము? దేవుడు ఒకడికి భాగ్యం ఇచ్చి ఒకడికి భాగ్యం ఇవ్వకుండా ఉంటాడా? దేవుడు ఇస్తాడా భాగ్యము? మన ధర్మము అని మనకి ఇస్తుంది భాగ్యము, గుర్తుంచుకోండి. అన్నిటికన్నా గొప్ప ధర్మం ధ్యాన ధర్మం. పొద్దున్నే ఈ ప్రాతకాలంలో మనం ఎందుకు వచ్చాము ఇక్కడికి? పరుగు పరుగున పరుగు పరుగున పరుగు పరుగున ఎందుకు వచ్చాం? ధ్యానం అనే ఒక మహాధర్మంలో మనం ఇక్కడ ఉండడం కోసం వచ్చాం. ఈ ధ్యాన మహాచక్రము ధ్యాన ధర్మం కోసం యతించింది, అవతరించింది. అన్నిటికన్నా గొప్ప ధ్యానము, ఎవరెస్ట్ లాంటి ధ్యానము ధర్మము ధ్యాన ధర్మము. అన్నిటికన్నా గొప్ప ధర్మము, ఎవరెస్ట్ లాంటి ధర్మము ధ్యాన ధర్మం. ప్రతిరోజు we have to sit in meditation.
ప్రతిరోజు हर रोज हमें ध्यान में बैठना ही है। ध्यान ही परम धर्म है, उन्नतोन्नत धर्म है, उत्तमोत्तम धर्म है। मेरे प्यारे दोस्तों, మీకు अगर आप चाहते हैं भाग्य तो आपको करना ही है ध्यान, आपको निभाना है, आपको रहना है ध्यान धर्म में। ప్రతి ఒక్కళ్ళు ధ్యాన ధర్మంలో ఉండే తీరాలి. ప్రతిరోజు పిరమిడ్ మాస్టర్స్ ఎప్పుడు ధ్యాన ధర్మంలో ఉంటారు, ధ్యానం చేస్తుంటారు. మన శక్తి అదే, మన బలం అదే, మన భాగ్యం అదే, మన సంతోషం అదే, మన ఆనందం.